వందనాలు, వందనాలు. యేసయ్యా మీకు వందనాలు చెప్తామా? యేసయ్యా మీకు వందనాలు, యేసయ్యా మీకు వందనాలు. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఈ సమయంలో ఒక చక్కని పాటను పాడుతుండగా సంఘమంతా కూడా వాయిద్యాలు వాయిస్తూ, చప్పట్లు కొడుతూ, ఉత్సాహ ధ్వనులతో, జయ ధ్వనులతో, ఆత్మతో, సత్యముతో కలిసి దేవాది దేవుని సమయంలో మనందరం కూడా ఆరాధిద్దాం.
స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా. స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా. ఇన్నాళ్ళుగా నన్ను పోషించిన తల్లి వలె నన్ను ఓదార్చిన, ఇన్నాళ్ళుగా నన్ను పోషించిన తల్లి వలె నన్ను ఓదార్చిన, నీ ప్రేమ నాపై ఎన్నడూ మారదు యేసయ్యా. నీ ప్రేమ నాపై ఎన్నడూ మారదు యేసయ్యా. జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా. నా జీవిత కాలమంతా ఆరాధించి ఘనపరతును. స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా.
స్తోత్రం. ప్రాణ భయమును తొలగించావయ్యా, ప్రాకారములను స్థాపించావు. సర్వజనులలో నీ మహిమ వివరింప దీర్ఘాయువుతో నన్ను నింపావయ్యా. నీ కృపా బాహుళ్యమే వీడని అనుబంధమై తలచిన ప్రతి క్షణమున నూతన బలమిచ్చును దేవా, మీకు స్తోత్రాలయ్యా. యేసయ్యా వందనాలు.
ప్రాణభయమును తొలగించినావు, ప్రాకారములను స్థాపించినావు. సర్వజనులలో నీ మహిమ వివరింప దీర్ఘాయువుతో నన్ను నింపినావు. ప్రాణభయమును తొలగించినావు, ప్రాకారములను స్థాపించినావు. సర్వజనులలో నీ మహిమ వివరింప దీర్ఘాయువుతో నన్ను నింపినావు. నీ కృపా బాహుళ్యమే వీడని అనుబంధమై తలచిన ప్రతి క్షణమున నూతన
సంఘమంతా పాడదామా? స్తుతి పాడుటకే,
స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా. ఇన్నాళ్ళుగా నన్ను పోషించిన తల్లి వలె నన్ను ఓదార్చిన
నీ ప్రేమ నాపై ఎన్నడూ మారదు
యేసయ్యా, నీ ప్రేమ నాపై ఎన్నడూ మారదు యేసయ్యా, జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా. నా జీవిత కాలమంతా ఆరాధించి ఘనపరతును.
స్తోత్రం. నాపై ఉదయించే నీ మహిమ కిరణాలు కనుమరుగాయనే నా దుఃఖ దినములు. కృపలను పొంది నీ కాడి మోయుటకు లోకములో నుండి నన్ను ఏర్పరిచినవయ్యా. నీ దివ్య సంకల్పమే అవనిలో శుభప్రదమై నీ నిత్య రాజ్యమునకై నిరీక్షణను కలిగించను.
నాపై ఉదయించి నీ మహిమ కిరణాలు కనుమరుగాయే నా దుఃఖ దినములు.
సంఘమంతా కూడా అనుభవపూర్వకంగా పాడదామా?
కృపలను పొంది నీ కాడి మోయుటకు
మోయుటకు లోకములో నుండి నాపై ఉదయించే,
నాపై ఉదయించే నీ మహిమ కిరణాలు కనుమరుగాయే నా దుఃఖ దినములు. కృపలను పొంది నీ కాడి మోయుటకు లోకములో నుండి ఏర్పరచినావు. నీ దివ్య సంకల్పమే అవనిలో శుభప్రదమై నీ నిత్య రాజ్యమునకై నిరీక్షణ
సంఘమంతా పాడదాం. స్తుతి పాడుటకే
స్తుతి పాడుటకే బ్రతికించిన
నోరు తెరుద్దామా?
జీవనదాతవు నీవేనయ్యా.
ఇన్నాళ్ళుగా నన్ను పోషించిన,
నాలుగా మము పోషించిన
తల్లి వలె నన్ను ఓదార్చిన స్తోత్రం.
తల్లి వలె నన్ను ఓదార్చిన నీ
ప్రేమ నాపై ఎన్నడూ మారదు యేసయ్యా, నీ ప్రేమ నాపై ఎన్నడూ మారదు యేసయ్యా, జీవిత కాలమంతా
ఆధారం నీవేనయ్యా. నా
జీవిత కాలమంతా
ఆరాధించి ఘనపరతును.
హేతువు లేకయే ప్రేమించినావు, వేడుకగా ఇలా నన్ను మార్చినావు. కలవరమొందిన వేళల యందు నా చేయి విడువక నడిపించావయ్యా. నీ ప్రేమ మాధుర్యమే నా నోట స్తుతిగానమై నిలిచిన ప్రతి స్థలమున మారెను సెలయేరులై. స్తోత్రం.
హేతువు లేకై ప్రేమించినావు, వేడుకగా ఇలా నన్ను మార్చినావు. కలవరముందిన వేళలయందు నా చేయి విడువక నడిపించినావు.
సంఘమంతా రెండోసారి పాడదామా? హేతువు లేకయే
హేతువు లేకై
లేకయే ప్రేమించినావు,
వేడుకగా ఇలా నన్ను మార్చినావు.
కలవరమొందిన వేళల యందు
నా చేయి
విడువక నడిపించినావు.
నీ ప్రేమ
మాధుర్యమే
నా నోట స్తుతిగానమై
నిలిచిన ప్రతి స్థలమున.
మారెను సెలయేరులై.
సంఘమంతా బిగ్గరగా స్తుతి పాడుటకే
స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా. స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా. ఇన్నాళ్ళుగా నన్ను పోషించిన తల్లి వలె నన్ను ఓదార్చిన నీ ప్రేమ నాపై ఎన్నడూ మారదు యేసయ్యా, నీ ప్రేమ నాపై ఎన్నడూ మారదు యేసయ్యా, జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా. నా జీవిత కాలమంతా
అందరూ పాడదాం అనుభవిస్తూ జీవిత కాలమంతా. మళ్ళీ స్తోత్రం.
జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా. నా జీవిత కాలమంతా
ఆరాధించి ఘనపరతును. నా జీవిత కాలమంతా నిన్నే ఆరాధించి ఘనపరతును. నిన్నే ఆరాధించి ఘనపరతును. నిన్నే ఆరాధించి ఘనపరతును. స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా. ఇన్నాళ్ళుగా నన్ను పోషించిన తల్లి వలె నన్ను ఓదార్చిన నీ ప్రేమ నాపై ఎన్నడు మారదు యేసయ్యా. నీ ప్రేమ నాపై ఎన్నడు మారదు యేసయ్యా. జీవిత కాలమంతా
ఆధారం నీవేనయ్యా.
నా జీవిత కాలమంతా
ఆరాధించి ఘనపరతును.
స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, గొప్ప దేవుడా, శక్తిమంతుడా, మహిమ కలిగిన తండ్రి, మారని మార్పు లేనివాడా, నిన్న నేడు నిరంతరమును ఏకరీతిగున్న మా యేసయ్య, సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన దేవుడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. తరాలు మారినా, యుగాలు మారినా మారని మా గొప్ప దేవుడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. నిన్న నేడు నిరంతరము కూడా ఏకరీతిగా ఉన్న మా యేసయ్య, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము యేసయ్య. అయ్యా, యొక్క 40 దినాల ఉపవాస ప్రార్థనల్లో అయ్యా ప్రతిష్ఠింపబడిన ఈ యొక్క మనోహరమైన పండుగలలో అయ్యా 14వ దినమున మేమందరం కూడా ప్రవేశించి ఉంటుండగా అయ్యా నీ పాదాల చెంత అయ్యా, నీ సన్నిధానంలో చేస్తున్న ప్రతి మనవి మీరు ఆలకిస్తున్నందుకు నీ కొందనాలు చెల్లిస్తున్నామయ్యా. ప్రతి ఒక్క కన్నీటిని మీరు చూస్తున్నందుకు నీ కొందనాలు అయ్యా. ప్రతి ఒక్క ప్రార్థనను కూడా ఒక దినాన్ని మీరు సాక్ష్యములుగా మార్చబోతున్నందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ చిన్న సంఘము ప్రార్థన చేయగా అయ్యా, చిన్న సంఘము మొరపెట్టగా ఎన్నో అద్భుత కార్యాలు చేసిన దేవుడవు, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు చేసిన దేవుడవు యేసయ్యా. ఈ 40 దినాలు కూడా నీ పాదాలు పట్టుకుంటూ ఉండగా మమ్మల్ని దాటిపోకుండా మా ఎడల భీకరమైన కార్యాలు జరిగించండి, బలమైన కార్యములు మా ఎడల జరిగించండి యేసయ్యా. నీ కొరకు మమ్మల్ని నిలబెట్టమని అడుగుచున్నాం యేసయ్యా. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము అయ్యా. ప్రాముఖ్యముగా స్తుతుల్లో, ఆరాధనలో అయ్యా మీరు మాతో ఉన్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాము. వాక్య ధ్యానంలో మేము వెళ్ళుచుండగా అయ్యా నీ కృప మాతో ఉంచమని అడుగుచున్నాను. నీ సన్నిధి కూడా ఉంచమని వేడుకుంటున్నామయ్యా. నాతో మా అందరితో మీరు మాట్లాడమని వేడుకుంటున్నాను అయ్యా. నీకు దాసుని సిలువ చాటును మరుగుపరచండి, బలముగా మీరు వాడుకోమని అడుగుచున్నామయ్యా. ఏ బిడ్డకి ఏ మాటలైతే అవసరమైనాయో ప్రతి ఒక్క బిడ్డతో కూడా మీరు తేటగా సూటిగా మాట్లాడమని వేడుకుంటూ గుడి చేరువచ్చిన ప్రతి బిడ్డను బట్టి నీకు వందనాలు. రావాల్సిన వారు అనేక మందిని సమయానుకూలంగా రావడానికి నీ కృపని దయచేయమని వేడుకుంటూ జరుగుతున్న ప్రతి ఒక్క కార్యక్రమం మీకు హస్తాలు కప్పు చెబుతూ యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.